నమస్కారం అందరికీ, స్వాగతం మీ అందరి ప్రియమైన ఛానల్కి. ఈరోజు మనం భక్తి, శ్రద్ధ మరియు శిల్పకళకు నిదర్శనంగా నిలిచిన ఓ అద్భుత ప్రదేశాన్ని సందర్శించబోతున్నాం. అదే విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన అయోధ్య రామమందిరం తాత్కాలిక ప్రతిరూపం. ఆర్కే బీచ్ పక్కన వైఎంసీఏ మరియు వియుడిఏ పార్క్ మధ్యలో పామ్ బీచ్ హోటల్ పక్కనే ఈ శిల్పకళానిధి ప్రతిష్ఠించబడింది. 91 అడుగుల ఎత్తుతో అయోధ్య రామమందిరాన్ని పోలి కనిపించేలా ఇది అద్భుతంగా నిర్మాణం చేశారు. 2025 మే 22న ఈ ఆలయం సందర్శకులకు అందుబాటులోకి వచ్చింది. ప్రతిరోజు ఉదయం 10:00 గంటల నుంచి రాత్రి 11:00 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఒక్కసారి సందర్శించడానికి 50 ప్రవేశ రుసుము మాత్రమే. ఈ ఆలయంలో ప్రత్యేకంగా స్థాపించబడిన బాలరాముని విగ్రహం భక్తుల మనస్సులను ఆకట్టుకుంటోంది. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, ఆర్తీలు జరుగుతుండటం ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయ నిర్మాణం గరుడ గ్రూప్ ఆధ్వర్యంలో పూర్తయింది. 5 మంది ఇంజనీర్లు, 15 మంది ఆర్కిటెక్ట్స్ మరియు 325 మంది సిబ్బంది ఈ మహత్తర ప్రాజెక్టుకు శ్రమించారు. ఆలయం పక్కనే మతపరమైన పుస్తకాలు, దేవాలయ అలంకారాల స్టాళ్లు కూడా ఉన్నాయి. కుటుంబ సమేతంగా వెళ్లి ఓ ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలనుకునే వారికి ఇది అద్భుత అవకాశంగా నిలుస్తుంది. సాయంత్రం సమయంలో ఆలయం వెలుగుల ఉత్సవంగా కనిపిస్తుంది. సముద్రతీరంలోని పవిత్రత, రాముని దివ్యత రెండూ కలిసి ఈ ప్రదేశాన్ని మరింత ఆధ్యాత్మికంగా మార్చేస్తాయి. ఇప్పటికైనా మీరు వెళ్ళకపోతే ఇది చూసేందుకు ఇదే సరైన సమయం. రాముని దివ్య రూపాన్ని తిలకించండి, శాంతిని అనుభవించండి. విశాఖ సాగర తీరంలో జై శ్రీరామ్ నినాదం మారుమోగేలా గరుడ గ్రూప్ ఆధ్వర్యంలో అయోధ్య రామమందిరం సెట్ ఏర్పాటు చేశారు. 2 నెలలుగా 5 ఇంజనీర్లు, 15 మంది ఆర్కిటెక్ట్స్, 325 మంది సిబ్బందితో ఈ రామ మందిరం సెట్ నిర్మాణం చేపట్టారు. సనాతన ధర్మం, రామతత్వాన్ని అందరికీ తెలియజేసే విధంగా నిర్మిస్తున్న ఈ రామమందిరం ప్రారంభమయ్యింది. నగరంలో ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోవాలని నిర్వాహకులు దుర్గాప్రసాద్ తెలిపారు. అయోధ్య రామమందిరంలో బాలరాముడిని ఇక్కడ ప్రతిష్ఠింపచేస్తున్నామని అందరూ వచ్చి దర్శించుకోవచ్చు అని అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రామతత్వం అందరికీ అందించాలని ఉద్దేశంతో విశాఖపట్నంలో ఈ అయోధ్య రామమందిరం నిర్మాణం చేపట్టామని అంటున్నారు. ఇదివరకు ప్రయాగ్రాజ్ కుంభమేళా సమయంలో ఈ సెట్ ఏర్పాటు చేశామని, అక్కడ మంచి ఆదరణ లభించిందని తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేసిన ఈ మందిరం 3 నెలలు పాటు అందుబాటులో ఉంటుంది అని తెలిపారు. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోవాలని తెలుపుతున్నారు. ఇదిగో విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన అయోధ్య రామమందిరం ప్రతిరూపం గురించి తెలుగులో నా వివరణ. అయోధ్య రామమందిరం ప్రతిరూపం విశాఖపట్నం. ప్రతిరూపం విశేషాలు.
ఇది 91 అడుగుల ఎత్తు కలిగిన తాత్కాలిక మందిరం. గరుడ గ్రూప్ నిర్మాణం చేపట్టింది. అయోధ్యలోని అసలైన రామమందిరాన్ని ఆధారంగా చేసుకుని తయారు చేశారు. ఆలయంలో బాలరాముని విగ్రహం ఉంటుంది. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. సనాతన ధర్మాన్ని ప్రజల్లో విస్తరించేందుకు, రాముని ఆధ్యాత్మికతను తెలుగు రాష్ట్రాల ప్రజలకు చేరువ చేయడం కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికర భక్తి ప్రదేశాల వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.